Ram Talk తిరిగి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికల నగారా మోగింది, అఫ్కోర్స్ లోక్సభ వరకు. ఎందుకంటే 2019 ఆగస్టు 9, ఆగస్టు 5 ఏదైతే ఈ ఆర్టికల్ 370 రద్దు చేశారో ఆ తర్వాత మొట్టమొదటిసారి ఎన్నికలు జమ్మూ కాశ్మీర్లో జరగబోతున్నాయి. అఫ్కోర్స్ అసెంబ్లీ పెట్టడానికి సెక్యూరిటీ రీజన్స్ వాళ్ళు చెప్పింది ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ఇది కాదు, సెక్యూరిటీ దళాలు ప్రొవైడ్ చేయలేరు. ఎందుకంటే ప్రతి అభ్యర్థికి సెక్యూరిటీ గార్డ్స్ ఇవ్వాలి, ఇదంతా ఇంత పెద్ద, అందుకని అయిపోయిన వెంటనే పెడతామని చెప్పారు. మొత్తం 5 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకనాడు 6 ఉండేవి, 2గా విభజించబడిన తర్వాత లడక్ ఒక నియోజకవర్గం వెళ్ళింది. 5 ఉన్నాయి. ఈ 5ని కూడా డీలిమిటేషన్లో బౌండరీస్ మారిపోయినాయి. 2 జమ్మూ ప్రాంతానికి వచ్చినాయి, 2 కాశ్మీరు లోయ ప్రాంతానికి వచ్చినాయి, ఒకటి అక్కడ ఇక్కడ కలిపి మిక్స్గా వచ్చినాయి మొదటిసారి. ప్రధానంగా ఇది స్వరూపం దీన్ని. అయితే ఇందులో ఎన్నికలు ఎలా జరుగుతున్నాయని చూస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కోసారి ఏప్రిల్ 19తో మొదలయ్యి మే 20 వరకు ఒక్కొక్క నియోజకవర్గం 19 ఉద్ధంపూర్లో మొట్టమొదటిసారి జరుగుతూ ఉంటే చివరగా బారాముల్లాలో మే 20 తారీఖు జరుగుతాయి. 5 దఫాలుగా 5 ఫేజుల్లో జరుగుతూ ఉన్నాయి ఈ jammu kashmir ఎన్నికలు. సో అదొకటి. తర్వాత ఏమేం పార్టీలు దీంట్లో ఉన్నాయి అనేది కూడా మనం చూసుకునేటట్టయితే సహజంగానే బీజేపీ అతిపెద్ద పార్టీ. చాలామందికి ఆశ్చర్యం ఉండాల్సిన అవసరమే లేదు. జమ్మూ కాశ్మీర్లో అన్నిటికన్నా పెద్ద పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ. ఎందుకంటే జనాభా జమ్మూ కాశ్మీర్లో జమ్మూ వైపు గుంపగుత్తగా ఓట్లేస్తుంది బీజేపీకి. సో కాబట్టి ఈవెన్ కాశ్మీర్ వ్యాలీలో కూడా బాగానే ఉన్నాయి. సో కాబట్టి ఏంటి, తర్వాత నెక్స్ట్ అదవరకు నేషనల్ కాన్ఫరెన్స్ పెద్ద పార్టీ. ఈ రెండు ప్రధానమైన పార్టీలు అంటే నేషనల్ కాన్ఫరెన్స్, బీజేపీ. మిగతాయి పీడీపీ ఒకనాడు ఒక ప్రాంతానికి సౌత్ కాశ్మీర్కే ఎక్కువ పరిమితమైనటువంటిది. తర్వాత కాంగ్రెస్ ఒకనాడు ఎప్పుడో ప్రభ ఉండేది, అసలు ఇప్పుడు లేదు. పీపుల్స్ కాన్ఫరెన్స్ అని ఒకటి ఉంది సజ్జద్ లోనే, అది నార్థరన్ కాశ్మీర్, శ్రీనగర్ పైన, శ్రీనగర్ కూడా కాదు ఇంకా పైక బారాముల్లా, కుప్వారా ఇటు సైడు వాళ్ళకి బాగా ఉన్నాయి. వాళ్ళకి పీపుల్స్ కాన్ఫరెన్స్కు ఉన్నటువంటి బేస్ అది. సరే, ఇప్పుడు కొత్తగా ఏంటంటే వీటితో పాటు ఇంకా కొత్త పార్టీలు వచ్చినాయి. ఇప్పుడు ఒకటి అప్నీ పార్టీ.
అల్తాఫ్ బుఖారీ, పీడీపీ నుంచి చీలిపోయి పెట్టినటువంటి పార్టీ. ఇతను బాగా సీరియస్ పొలిటికల్ పార్టీగానే పనిచేస్తున్నాడు. పీడీపీ కన్నా బెటర్గా ఉంది ఈ పార్టీ ఇవాళ జమ్మూ కాశ్మీర్లో. ఆ తర్వాత ఇంకో కొత్త పార్టీ ఏంటంటే DPAP, Democratic Progressive Azad Party, Ghulam Nabi ఆజాద్ది. ఇది కూడా బాగా యాక్టివ్గా తిరుగుతున్నాడు ఆయన కూడా. సో ఇవండి మొత్తం పార్టీలు అంటే జమ్మూ కాశ్మీర్లో ఇవి యాక్టివ్గా ఉన్నాయి. సిపిఎం కేవలం కుల్గాం వరకే పరిమితం. సరే, ఎవరు దేంట్లో పోటీ చేస్తున్నారని చూసుకుంటున్నప్పుడు బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుంది. ఇప్పటివరకైతే ఎలియన్సెస్ అని చెప్పలేదు, 5 నియోజకవర్గాలు పోటీ చేస్తానని చెప్తుంది. అట్లానే నేషనల్ కాన్ఫరెన్స్ కూడా 5 నియోజకవర్గాలని చెప్తుంది. కానీ విశేషం ఏంటంటే వీళ్ళిద్దరికి బీజేపీకి జమ్మూలో, నేషనల్ కాన్ఫరెన్స్ కాశ్మీర్లో బేస్, ఈ రెండింటికి అక్కడ బేసెస్ ఉన్నాయి, అక్కడే బేస్డ్ పార్టీస్ ఇవి. మిగతా చోట్ల ఉన్నా కూడా అంత ఎక్కువగా ఉండవు అనమాట. కానీ ఈసారి బీజేపీకి మారచ్చు, ఎందుకంటే అక్కడ కూడా యూత్లో కొంతమంది బీజేపీని లైక్ చేసేవాళ్ళు ఉన్నారు. పీడీపీ ఆల్మోస్ట్ మార్జినలైజ్ అయిపోయింది, మెహబూబా ముఫ్తీ పార్టీ. ఎందుకంటే ఇప్పుడు ఎలియన్స్ కూడా పెట్టుకోవట్లేదు. నేషనల్ కాన్ఫరెన్సు పీడీపీతో అది వేరు, ఆ ఎలియన్స్ వేరు, ఇక్కడ మాత్రం సీట్ల వరకు మాత్రం నో సీట్ల ఒప్పందం అని చెప్పాడు నేషనల్ కాన్ఫరెన్స్ వాళ్ళు. సో మెహబూబా ముఫ్తీ, ఫరూక్ అబ్దుల్లా సపరేట్గానే పోటీ చేస్తూ ఉన్నారు. పీపుల్స్ కాన్ఫరెన్స్ ఇందాక చెప్పాను కదా సజ్జద్ లోనే అనేది, వీళ్ళు మేము వేరే వాళ్ళతోటి ఎలియన్సెస్ పెట్టుకుంటా ఉన్నారు, కానీ ఇంతవరకు అది ఎక్కడ వాళ్ళతో సిద్ధంగా ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే వాళ్ళది ప్రధానంగా నార్థరన్ కాశ్మీర్కే పరిమితం అది. రెండోది కాంగ్రెస్, వీళ్ళకి ఎలియన్స్లు ఎవరు పెట్టుకుంటారో తెలియదు. ఎందుకంటే నేషనల్ కాన్ఫరెన్సు అక్కడ ఇండి కూటమిలో భాగస్వాములు అని చెప్తారు, కానీ ఇక్కడ కాశ్మీర్ వరకు మాత్రం చోటు ఇవ్వట్లేదు కాశ్మీర్ వ్యాలీలో. కావాలంటే మీరు జమ్మూలో పోటీ చేసుకోండి చెప్తున్నారు వాళ్ళు. సో ఇదండి పరిస్థితి. ఒక్క ఎలియన్స్ కుదిరేటట్టు కనపడుతుంది. అపనీ పార్టీ, డిపిఏపి, గులాం నబీ ఆజాద్ పార్టీ, ఈ రెండు మధ్య ఎలియన్స్కి దగ్గరగా ఉన్నాయి. ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని కొన్ని క్యాండిడేట్స్ కూడా డిక్లేర్ అయిపోయినాయి. ఉదాహరణకి డిపిఏపి తరఫున ఉద్దంపూర్లో ఒక క్యాండిడేట్ని గులాం నబీ ఆజాద్ డిక్లేర్ చేశాడు, అందరికన్నా ముందుగా డిక్లేర్ చేశాడు. ఇప్పుడు గులాం నబీ ఆజాద్ ఎక్కడ పోటీ చేస్తున్నాడు? ఇది అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటిది, గులాం నబీ ఆజాదు అనంతనాగ్ కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తుంది. ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోతుంది. అనంతనాగ్ రాజౌరి, నేను చెప్పాను ఇందాక మిక్స్డ్ కాన్స్టిట్యున్సీని కొత్తగా క్రియేట్ చేశారు. అనంతనాగ్ తర్వాత కుల్గామ్, కొన్ని పార్ట్స్ ఆఫ్ పుల్వామా, తర్వాత జమ్మూలోని పూంచ్ రాజౌరి, ఈ ప్రాంతాలు ఇది కలిపి ఒక కొత్త నియోజకవర్గం ఏర్పడి దానికి పోటీ చేస్తాడని చెప్పి తెలుస్తూ ఉంది గులాం నబీ ఆజాద్. ఉద్దంపూర్ ఇక్కడ నుంచి డాక్టర్ జితేంద్ర సింగ్, ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి, ప్రధానమంత్రి కార్యాలయంలో మంత్రి, ఈ డాక్టర్ జితేంద్ర సింగ్ తిరిగి మళ్ళీ అదివరకు కూడా అక్కడి నుంచే పార్లమెంట్ సభ్యుడయ్యాడు. ఇప్పుడు కూడా మళ్ళా ఉద్దంపూర్ నుంచి పార్లమెంటుకి పోటీ చేయబోతున్నాడు. 21వ తారీఖు రేపే నామినేషన్లు కూడా వేయబోతున్నాడు ఉద్దంపూర్ పార్లమెంటుకి. మొట్టమొదటి నామినేషన్ ఏందేనేమో మనకు తెలిసిన నాయకులు, ఎందుకంటే యాక్చువల్గా ఇవాళ ఓపెన్ అవుతున్నాయి నోటిఫికేషను ఎలక్షను ఇది నామినేషన్స్కి, కానీ రేపు ఆయన నామినేషన్ దాఖలు చేస్తున్నాడు. అల్తాఫ్ బుఖారీ, ఈయన అప్ని పార్టీ శ్రీనగర్ నుంచి పోటీ చేస్తారని అందరూ అనుకుంటున్నారు. 99% అక్కడి నుంచే పోటీ చేసే అవకాశం ఉంది. ఇంతకీ శ్రీనగర్ నుంచి అదవరకు గెలిచిన ఫరూక్ అబ్దుల్లా మళ్ళా పోటీ చేయబోతున్నాడా, లేదంటే ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తాడు అక్కడ వాళ్ళ అబ్బాయి, ఇంకా అది ఎవరికి తెలియట్లేదు. సో కాబట్టి వాళ్ళిద్దరిలో ఒకరు శ్రీనగర్ నుంచి పోటీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. పీపుల్స్ కాన్ఫరెన్స్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సజ్జద్ లోనే ఆల్రెడీ డిక్లేర్ చేసుకున్నాడు, ఆయన బారాముల్లా కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తున్నాడు. సో పోటీల వరకు మనకి తెలిసి ఇంతవరకు మనకి తెలిసిన ఎలియన్స్ అంటే ఇంతవరకు అయితే ఎలియన్స్ అనేది నేను చెప్పింది ఒక్కటే, అప్నీ పార్టీ ప్లస్ డిపిఏపి కలిపి ఒక సీటు దగ్గర బార్గెన్ చేసుకుంటున్నారు, కానీ ఆల్మోస్ట్ ఫైనల్ అవుతుంది. ఎందుకంటే కాశ్మీర్ సైడు గులాం నబీ ఇదిలు అప్నీ పార్టీ పోటీ చేస్తుంది, జమ్మూ సైడు గులాం నబీ ఆజాద్ పార్టీ పోటీ చేస్తుంది నాకు తెలిసి. చూడాలి, అది 1 or 2 డేస్లో అనౌన్స్ అవుతుంది. ఎందుకంటే ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు అసలు విషయం ఇది, ఎలా ఉండబోతున్నాయి వీళ్ళ భవిష్యత్ అవకాశాలు ఎట్లా ఉన్నాయంటే అందరికీ తెలిసిన విషయం అండి. జమ్మూలో జమ్మూ 2 సీట్లు, జమ్మూ ఉద్దంపూర్ ఇప్పటికే బీజేపీ డిక్లేర్ చేసింది రెండింటిని. ఒకటి జితేంద్ర సింగ్ ఉద్దంపూరు, జమ్మూకు జుగల్ కిషోర్ శర్మ, ఇద్దరు పోటీ చేస్తున్నారు. రెండు ఖాయంగా గెలుస్తారు. కాబట్టి అక్కడ ఎవరికి పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకనంటే అవి గ్యారంటీగా బీజేపీ గెలిచే సీట్లు. ఇంట్రెస్ట్ అల్లా మిగతా 3 నియోజకవర్గాల మీద ఉంది.
మిగతా 3 నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు? పోయినసారి నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచింది 3. సర్వేలన్నీ కూడా అదే చెప్తున్నాయి. కానీ సర్వేలు కూడా jammu kashmir వరకు గ్రౌండ్ లెవెల్ సర్వే చేసాయని నేనైతే అనుకోవట్లేదు, ఎవరో కూడా అక్కడున్న పరిస్థితులను బట్టి. సో కాబట్టి ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే అపనీ పార్టీ డిపిఏపి ఎలయన్స్ పెట్టుకుంటుంది, నార్థరన్ కాశ్మీర్లో పీపుల్స్ కాన్ఫరెన్స్ సీరియస్గా కంటెస్ట్ చేస్తుంది, అనంతనాగ్లో గులాం నబీ ఆజాద్ స్వయంగా పోటీ చేస్తున్నాడు. సో దీంతో పాటు నేషనల్ కాన్ఫరెన్స్ ఫరూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా పోటీ చేయబోతున్నారు. నాకు తెలిసి కాంటెస్ట్ అంతా ఈ 3 నియోజకవర్గాల్లో, జమ్మూలో కాదు. సో ఎవరు గెలవబోతున్నారు అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గం, మిక్స్డ్ నియోజకవర్గం అన్నా కదా. అక్కడ పహాడీలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే అదంతా కొండ ప్రాంతమే, మధ్య కాశ్మీరు కానీ కొండ ప్రాంతం అటు ఇటు మొత్తం. అక్కడ ఎక్కువ పహాడీలు, పహాడీలు అంటేనే పర్వత ప్రాంతంలో నివసించేవాళ్ళు. సో పహాడీలు ఎక్కువ ఉన్నారు. పహాడీలకి ఇటీవల 10% ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చారు. మొన్న 16వ తారీఖే దాని మీద గెజిట్ నోటిఫికేషను వాళ్ళు కూడా ఇచ్చారు. వివరంగా jammu kashmir ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ కౌన్సిల్ ఇవ్వటం కూడా జరిగింది. ఓబీసీలకు కూడా అదవరకు ఉన్నదాన్ని 8% పెంచి ఓబీసీలకి 10% అదనంగా పహాడీలకి అదనంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గుజ్జర్ బక్కర్ వాళ్ళకి ఆల్రెడీ 10% ఉంది, కలిపి గొంప కొత్తగా 20% అంటలేదు వాళ్ళు. ఆ 10 వేరు, ఈ 10 వేరు, ఎందుకంటే వీళ్ళిద్దరికి మళ్ళీ కాన్ఫ్లిక్ట్ ఉంది, అందుకని చెప్పి వాళ్ళకి ఇచ్చారు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ పహాడీలకు ఎప్పుడైతే రిజర్వేషన్ ఇచ్చారో ఈసారి బీజేపీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఈ మూడో నియోజకవర్గం అనంతనాగ్ నియోజకవర్గంలో అని అనుకుంటున్నారు. చూడాలి. ఏది ఏమైనా సరే జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికల శంఖారామం పూరించబడింది. జనం అత్యుత్సాహంగా పాల్గొంటున్నారు. పోయినసారి 2019కి భిన్నంగా ఈసారి శ్రీనగర్ లోయలో కూడా ఓటింగ్ పర్సంటేజ్ బాగా ఉంటుందని చెప్తున్నారు. అది ముఖ్యం, ఎవరు గెలవటం కాదు. పోయినసారి ఎంత అంటే ఫరూక్ అబ్దుల్లా 7% ఓట్లతో గెలిచాడు ఆయన, ఫరూక్ అబ్దుల్లా. సో ఈసారి అలా ఉండదు. ఈసారి జనం చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు శ్రీనగర్ వ్యాలీలో కూడా. జమ్మూ ఎప్పుడు బ్రహ్మాండంగా ఓటింగ్ పోలవుతుంది, దాని గురించి అసలు ఆలోచించాల్సిన పని లేదు. జమ్మూ ప్రాంతం అంటే 2 పార్లమెంట్లు, మిగతా 3 కూడా ఈసారి చాలా బ్రహ్మాండంగా ఓటింగ్ జరగబోతుంది. ఇది ప్రపంచం మొత్తానికి కూడా ఒక చెంప పెట్టులాగా jammu kashmir ఎన్నికలు జరగబోతున్నాయి. చూద్దాం, ఇంకా టైం ఉంది, 1 మంత్ ఉంది కాబట్టి ఈ లోపల మళ్ళా దాని గురించి అప్డేట్స్ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.